హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు వీడియోలో ఎవ్రీ సండే మనం చేసుకునే బగారా రైస్ బిర్యానీస్ కాకుండా ఈ సండే కొంచెం డిఫరెంట్గా స్పైసెస్ తక్కువగా ఉండి ఇంట్లో అందరూ ఇష్టంగా తినే ఒక డిఫరెంట్ టేస్టీ రైస్ని దాంతోపాటు కాంబినేషన్గా టేస్టీ గ్రేవీ చికెన్ కర్రీని చేసి చూపిస్తున్నాను. సో ఈ టేస్టీ రైస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ రైస్ని బాయిల్ చేసుకోవాలి. దానికోసం కుక్కర్ని తీసుకొని అందులో 1.5 గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని ఒకసారి నీట్గా వాష్ చేసుకుని నీళ్ళన్నీ వంపేసుకున్నాక ఇప్పుడు మనం తీసుకున్న 1.5 గ్లాస్ రైస్కి 2.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాస్ వాటర్ వేస్తే మాత్రం ఇవి బాస్మతి రైస్ కాబట్టి రైస్ ముద్దయిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ షాజీరా, half tea spoon home made biryani masala, టేస్ట్కి సరిపడా 2 టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ నుండి దింపేసుకొని ప్రెషర్ పోయేంత వరకు ఉంచి ఆ తర్వాత కుక్కర్ మూత తీసి రైస్ని చల్లారనివ్వాలి. ఇక్కడ చూసారు కదా, రైస్ ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. ఇప్పుడు chickencurry కోసం నేను హాఫ్ కిలో చికెన్ని మంచిగా వాష్ చేసి తీసుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ కారం, half tea spoon salt, 1 tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అరచెక్క నిమ్మరసం, కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ చికెన్తో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్ అంతా బాగా కలుపుకున్నాక దీనిపైన మూతను పెట్టి ఒక 30 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం చేసుకోబోయే రైస్కి మెయిన్ ఇంగ్రీడియంట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో పొట్టు తీసుకున్న 8 నుంచి 10 వెల్లుల్లి, 1 ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న పుదీనాని కాడలు లేకుండా ఓన్లీ ఆకులు అనమాట గుప్పుడు వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీనిలో హాఫ్ టీ గ్లాస్ వాటర్ని వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోనే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసి ఈ రెండు వేడెక్కాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ ఆయిల్లో కొద్ది మెత్తపడ్డాక కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని వేసి టొమాటోలు మెత్తబడే వరకు కలుపుకోవాలి. ఆనియన్స్ టొమాటోలు వేగాక ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పుదీనా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మాడకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టార్టింగ్లో బాయిల్ చేసుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్ పుదీనా గ్రేవీ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా పుదీనాని అదే క్వాంటిటీలో తీసుకోండి. ఎక్కువగా తీసుకున్నా కూడా రైస్ టేస్ట్ని, రైస్ ఫ్లేవర్ని పుదీనా ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. ఇప్పుడు చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయిని తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లి తరుగు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగాక ఒక పెద్ద సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మరోసారి కలుపుకొని పైన లిడ్ పెట్టి లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉంచితే టొమాటోలు మెత్తగా మగ్గిపోతుంది. అప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టి 10 to 15 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చికెన్ 80% ఉడికిపోతుంది. ఇలా 80% చికెన్ ఉడికిన తర్వాత దానిలో 3 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. చాలామంది చికెన్ మ్యారినేషన్ చేసుకుంటున్నప్పుడే పెరుగును కూడా వేసి మ్యారినేషన్ చేసుకుంటారు. కానీ చికెన్ ఉడుకుతున్నప్పుడు పెరుగును వేసి ఒకసారి ట్రై చేయండి. చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా పెరుగు వేసుకున్నాక ఒకసారి మొత్తం బాగా కలుపుకొని దీనిపైన లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా చాప్ చేసుకుని కొత్తిమీరను వేసి మొత్తం కలుపుకోవాలి. ఈ చికెన్ కర్రీని మనం చేసుకున్న రైస్ని రెండు వేడివేడిగా సర్వ్ చేసుకొని తినండి. నెక్స్ట్ టైం రెస్టారెంట్కి వెళ్ళే పని అయితే ఉండదు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ differentrices కోసం మోమో హోమ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.